వీడియో లాస్ట్గా చూడండి బీరకాయ కందిపప్పు ఇలా చేసుకొని విడుదల పెద్ద స్టవ్ పైన మట్టి కంతులు పెట్టినాం అందులో రెండు సెమల కొబ్బరి నూనె అంటే వంట చేసుకునే కొబ్బరి నూనె పోసుకున్నాం ఒక కోపిత్తులు అయ్యా మాకు మెంచి ఉల్లిగడ్డలు ఒక సెమష అల్లం వెల్ప అరవై సమయంలో ఇంగు కోతిమీరు ముందుగానే పసుపు వేసి ఉడకబెట్టుకున్న పప్పును ఇందులో పోసుకోవాలి బీరకాయ పసుపు వేసి ముందు ఉడకబెట్టినాం ఐదు నిమిషాలు స్టవ్ పై ఉంచాలి తగినంత ఉప్పు వేసుకోవాలి బీరకాయ పప్పు ఉడికింది స్టవ్ ఆఫ్ చేయాలి తీసుకోవాలి కూర రెడీ అయింది గుమ్మగుమలాడుతుంది వేడివేడి అన్నంతో కానీ పప్పుతోటి కానీ చప్పాతోటి కానీ తింటే చాలా రుచిగా ఉంటుంది మళ్ళీ కావాలనిపిస్తుంది తిన్నా కొద్దీ తినాలనిపిస్తుంది